సహాయ సాంఘిక సంక్షేమాధికారిగా పనిచేస్తున్నాను. నా పరిధిలో 5 మండలాల్లో లింగసముద్రం, వివిపాళెం, ఉలవపాడు, తర్వాత వచ్చేసి కందుకూరు రూరల్ పనిచేస్తూ హాస్టల్స్ ఉన్నాయి. వీటి అడ్మిషన్స్ స్ట్రెంగ్త్ పెంచేదానికోసం అందరూ హెచ్డబ్ల్యూఎస్ క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారు. ఇది అడ్మిషన్స్ టైము. ప్రతి ఒక్కరు కూడా పేద పిల్లలకి సహాయం చేసినట్టుంటుంది. ఈరోజు హాస్టల్లో చాలా సౌకర్యాలు ఉన్నాయి. ప్రతి హాస్టల్ విద్యార్థికి ట్రంక్ బాక్సు, పెట్టి, తర్వాత రగ్గు, దుప్పటి, తర్వాత నోట్బుక్స్, అదేవిధంగా హై స్కూల్లో వాళ్ళకి కిట్టు, కాస్మెటిక్ ఛార్జెస్ అన్నీ ఇస్తూ ఉన్నాము. మీరు ఆ పేద పిల్లల్ని తీసుకొచ్చి హాస్టల్లో చేర్చినట్లయితే వాళ్ళకి అడ్మిషన్స్, వాళ్ళ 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 జీవితం మంచి స్థాయికి చదువుకునే అవకాశం, అదృష్టం వాళ్ళకి లభిస్తుంది. కాబట్టి పేద పిల్లల్ని గుర్తించి హాస్టల్లో చేర్పించవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. మా హెచ్డబ్ల్యూఎస్ అందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారు. వాళ్ళందరినీ కలిసి అడ్మిషన్స్ ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నాను. మా వసతి గృహాల్లో చక్కటి మెనూ ప్రకారం మంచి భోజనం, నాణ్యమైన భోజనం అందిస్తున్నాము. వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం ప్రతి హాస్టల్లో ట్యూటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. Hindi, English, maths, science tutors ఉంటారు. హాస్టల్ వార్డెన్స్ కూడా అక్కడే ఉంటూ వాళ్ళని బాగా చదివిస్తున్నారు. కాబట్టి వాళ్ళని మంచి స్థాయికి తీసుకొచ్చేదానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుతున్నాను. మా వసతి గృహాల్లో జూలై 15 వరకు కూడా మేము అడ్మిషన్ ఇస్తాము. తప్పనిసరిగా మా కాలేజీ హాస్టల్లో కూడా మంచి చాలా స్ట్రెంగ్త్ ఎక్కువగా ఉంది. బాగా కాలేజీ హాస్టల్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. వాళ్ళకి ఇంటర్మీడియట్, డిప్లొమో, ఐటీఐ చదివే విద్యార్థులు అందరికీ కూడా సీట్లు ఇస్తాము. అదేవిధంగా కాలేజీ గర్ల్స్ హాస్టల్ కూడా 2 ఉన్నాయి. వాటిలో కూడా ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుకునే వాళ్ళందరికీ కూడా మేము సీట్లు ఇస్తాము. తప్పనిసరిగా అందరూ వసతి గృహాలు చేర్పించి చదివించవలసిందిగా కోరుతున్నాము.